To our channel. ఈరోజు మనం అయితే మంచి శుభవార్తతో మీ ముందుకు వచ్చాను. అదేంటో మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేయడం వల్ల చేయగలుగుతాను, చాలామందికి రీచ్ అవుతుంది. ఇలాంటి ప్ర- ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏవైనా పథకాలు కానీ, ఇంకా ఏవైనా వారికి సంబంధించినవి కానీ, పెన్షన్లు కానీ, ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకా ఇలాంటి చాలా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఏ పథకాలు వచ్చినా కూడా మీ అందరికీ ముందుగా మీకు చేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి. ఈరోజు మనం పెన్షన్దారుల శుభవార్త గురించి, మంచి శుభవార్త గురించి మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. పెన్షన్దారులకు భారీ శుభవార్త. ఈ విషయం టాపిక్లో మనం మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే డైరెక్ట్గా లైక్ చేయండి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం పెన్షనర్కు సంబంధించి కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. తద్వారా పెన్షన్దారులకు మేలు చేసేలా ముందు అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో తాజాగా తీసుకున్న నిర్ణయానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆ నిర్ణయం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున పెన్షన్లు ఇస్తోంది. ప్రతి నెల లబ్ధిదారులకు పెన్షన్లు పొందుకుంటున్నారు. అయితే పెన్షనర్లు ఇచ్చేటప్పుడు చాలామందికి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిలో ఒక పెద్ద సమస్యకి ప్రభుత్వం పరిష్కారం దిశగా అడుగులు వేస్తుంది. గ్రామ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ ఆధ్వర్యంలో ఫేస్ రికగ్నిషన్ ఆధారిత పెన్షన్ పంపిణీ ప్రత్యేకంగా ప్రత్యేక మొబైల్ యాప్ను తయారు చేస్తుంది ప్రభుత్వం. దీని ద్వారా పెన్షన్ ఇచ్చేటప్పుడు వేలిముద్రలతో పని లేకుండా ముఖానికి యాప్ గుర్తిస్తుంది. దాంతో పని తేలిగ్గా అయిపోతుంది. ఈ కొత్త విధానం రెండు వేల ఇరవై ఐదు మే లేదా జూన్ నుంచి అమల్లోకి రానుంది. వయసు పెరిగినప్పుడు వేలి ముడతలు పడతాయి. దాంతో వేళ్లపై ఉండే గీతలను ఫింగర్ ప్రింట్లు స్కానర్ గుర్తించలేవు. ఈ సమస్యతో చాలా మంది వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు. వేలి ముద్రలు సరిగా నమోదు కాకపోవడంతో పెన్షన్ చెల్లింపులో సమస్య ఎదురవుతున్నాయి. ఈ సమస్యను అధిగమించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది. తెలంగాణలో ప్రస్తుతం వివిధ కేటగిరీల కింద నలభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. వారందరికీ నెల నెలా పెన్షన్ వస్తుంది. దానిలో దివ్యాంగులకు నెలకు నాలుగు వేల పదహారు ఇస్తుండగా ఇతర పెన్షన్దారులకు రెండు వేల పదహారు చొప్పున చెల్లిస్తున్నారు. ఫేస్ రికగ్నిషన్ యాప్ ద్వారా పెన్షన్దారులకు ఇంటి నుంచే తమ గుర్తింపును నిర్ధారించుకోవచ్చు. దీంతో బ్యాంకులకు లేదా కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం తగ్గుతుంది. సెర్ప్ టీం తయారు చేసే యాప్లో సెల్ఫీ తీసి అప్లోడ్ చేస్తారు. దాంతో ఆ సెల్ఫీ యాప్ గుర్తిస్తుంది, లబ్ధిదారునిగా చెబుతుంది. దాంతో గుర్తింపు ప్రక్రియ పూర్తవుతుంది. ఇది వృద్ధులకు మరింత సౌలభ్యాన్ని కల్పిస్తుంది. వెంటనే పెన్షన్ పొందగలరు. తద్వారా పెన్షన్ల కోసం టెన్షన్ పడే అవసరం ఉండదు.
ఈ టెక్నాలజీ కొత్తేమి కాదు. ఇప్పటికే రాష్ట్రంలో కొన్ని రంగాల్లో విజయవంతంగా పరీక్షించారు. ఉదాహరణకు గతంలో ఎన్నికల సందర్భంగా ఓటరు గుర్తింపు కోసం ఫేస్ రికగ్నిషన్ పైలట్ ప్రాజెక్టుగా ఉపయోగించారు. ఇప్పుడు ఈ టెక్నాలజీని పెన్షన్ పంపిణీకి విస్తరణం ద్వారా ప్రభుత్వం డిజిటల్ టెక్నాలజీని మరింతగా ఉపయోగిస్తుంది అనుకోవచ్చు. ఈ విధానం వృద్ధులకు సౌకర్యవంతంగా ఉండటమే కాకుండా పెన్షన్ చెల్లింపులో పారదర్శకతను, ఖచ్చితత్వాన్ని కూడా మెరుగుపరుస్తుందని అధికారులు భావిస్తున్నారు. ఈ యాప్ అమల్లోకి రాకముందే కొన్నిసార్లు సవాళ్లు ఎదురవుతున్నాయి. గ్రామాల్లో స్మార్ట్ ఫోన్ వినియోగం, ఇంటర్నెట్ కమ్ కనెక్టివిటీ తక్కువగా ఉంది. దాన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. దీనిపై మంత్రి శ్రీధర్ బాబు ఫోకస్ పెడుతున్నారు. అలాగే ఈ యాప్ను వృద్ధులు సులభంగా ఉపయోగించేలా రూపొందించడానికి టెక్నాలజీ ట్రైనింగ్ కూడా అవసరం కావచ్చు. ఈ సమస్యలను పరిష్కరించడానికి సెర్ప్ ఇప్పటికే చర్యలు తీసుకుంటుందని సమాచారం. ఈ కొత్త విధానం పెన్షన్దారులకు జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని డిజిటల్ గవర్నెన్స్ ముందంజలో నిలిపే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్ట్ విజయవంతమైతే ఇతర రాష్ట్రాలకు కూడా ఇది ఒక ఆదర్శంగా నిలుస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇదండి ఈరోజు న్యూస్. ఎందుకంటే పెన్షన్దారులకు వాళ్ళు వృద్ధాప్యం పెరుగుతున్న కొద్దీ వాళ్ళ వేలి ముడతలు మరి చేతులకి ఫింగర్ ప్రింట్లు తీసుకోవడం లేదు కదా. దానివల్ల వీళ్ళు ఒక యాప్ను తయారు చేశారు. ఆ యాప్లో మరి ఫేస్ రీడింగ్, మనం సెల్ఫీ ఫోటో ఎలా తీసుకుంటాం అలా తీసుకుంటే అది గుర్తించి ఈయన లబ్ధిదారుడు, ఈ పెన్షన్ తీసుకుంటందుకు లబ్ధిదారుడు అని ఆ యాప్ గుర్తించి మరి అధికారులకైతే తెలియపరుస్తుంది. దానివల్ల వీరికి అందరికీ కూడా మరి పెన్షన్ రావడంలో ఇబ్బంది పడకుండా, మరి వీళ్ళు బ్యాంకుల చుట్టూ తిరగకుండా, మరి కార్యాలయాల చుట్టూ తిరగకుండా, పడిగాపులు కాయకుండా ఇదైతే మంచి టెక్నాలజీగా మరి ప్రభుత్వం అయితే, రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. ఈ దీనివల్ల చాలామందికి వృద్ధులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వేరే వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు ఉంటా. Bye bye.